స్వీకార మహోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరియు ఫస్ట్ సమావేశం కూడా నిర్వహించుకోవడం జరిగింది. తదనంతరము నిబంధనల సందర్భంగా గ్రామస్తులందరూ సహకారంతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన శ్రీ గండ్ర జ్యోతి మేడం గారికి మరియు గ్రామస్తులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు సర్పంచ్ గారి అధ్యక్షతన వారు సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. కావున వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు నేను శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఎంతో నమ్మకంతో 25 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ పోరాటం లోపల అరుదైన గౌరవం దక్కింది అంటే ఈ ప్రజల సహకారంతో తప్ప నాతోటి కాదని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి నా వెన్నంటూ ఉంటూ భుజం తట్టి వెనుక పోకుండా ప్రతి గ్రామం లోపల ప్రతి కుటుంబం లోపల నీడలాగా వండుకుంటూ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఈ గౌరవం దక్కిందని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి మాజీ చైర్మన్ గండ్ర జ్యోతి గారికి మరియు వారికి ఈ ఫంక్షన్కి అటెండ్ అయినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వారిని ఈ గ్రామంలోని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. చేస్తున్నాయి కదా అందరికీ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈ రోజు మన మొట్లపల్లి గ్రామంలో మరి మొన్న జరిగినటువంటి గ్రామ సర్పంచ్ ఎన్నికలలో మరి విజయం సాధించి మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కార్యక్రమంలో మరి నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ ఉప సర్పంచ్ గారు, మరి అదే విధంగా వార్డు మెంబర్లు, సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు, మరి అదే విధంగా మీడియా మిత్రులు, అధికారులు, యువకులు, రైతులకి, మహిళా సోదరుమణులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
చాలా సంతోషం. ఇంతకుముందు అయ్యగారు చెప్పినట్టు పండగ వాతావరణం అన్నట్టుగానే ఇక్కడ మన మొట్లపల్లి గ్రామంలో ఒక పండగ వాతావరణం కనపడతా ఉంది. మరి ఇంతకుముందు వెంకన్న కూడా చెప్పిండు ఏమని, సుదీర్ఘమైనటువంటి రాజకీయ పోరాటంలో ఇన్ని రోజుల నుంచి ప్రజల మధ్యలో ఉండి మరి ఇవాళ మీరందరు ఇచ్చినటువంటి సహాయ సహకారంతోనే ఇవాళ సర్పంచ్గా ఆయన ఎన్నుకోబడ్డాడు, సర్పంచ్గా అయ్యిండు. మరి గతంలో సేవలు చేసి గతంలో మీ అందరి మరి బాగోగులలో కష్ట సుఖాలలో పాలు పంచుకున్నాడు కాబట్టి ఒక నమ్మకంతోనే ఆయన మీరందరూ కూడా గెలిపించుకోవడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే తప్పకుండా వెంకన్న పనిచేస్తాడనే నమ్మకం మాకు కూడా ఉంది, మీ అందరికి కూడా ఉంది. తప్పకుండా మన గ్రామాన్ని, మొట్లపల్లి గ్రామాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతాడు, తీసుకుపోదాము, అందరం కలిసి పనిచేద్దామని మీ అందరికి కూడా నేను మరి ఎందుకంటే మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారి భార్యగా నేను చెప్తా ఉన్నా, మరి వాళ్ళ వెంకన్న మీద ఉన్నటువంటి నమ్మకంగా కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మనం అందరం కూడా, ఎందుకంటే రాజకీయాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళము మనకు అందరికీ అన్ని అవకాశాలు ఇవ్వడు. వాళ్ళ రాజకీయంగా కొంతమంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇస్తారు. ఇవాళ మన రాజకీయంగా ఉన్నటువంటి మనకి మరి ప్రజలకు సేవ చేస్తేనే ఆనందం, ప్రజలకు సేవ చేస్తేనే ఆ నాయకత్వానికి ఒక గుర్తింపు అనేది ఉంటదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మనం అందరం కూడా ఆ దిశలో ముందుకు పోదాం. కానీ మనం ఇవాళ చూస్తా ఉన్నట్టయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం 2 సంవత్సరాలు అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి. మరి 2 సంవత్సరాల క్రితం మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకో.
రాజాదిరాజరాజగణాధిరాజగణాధిరాజరాజగణాధిరాజగణాధిరాజగణాధిరాజరాజగణాధిరాజాయ నమః. గణాధిపతయే నమః. ఓం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతమహాదేవీం తుభ్యం దాస్యామి శాంభవి. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ
లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా.
ఓం
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మయానీతమహాదేవి దాస్యామి శాంభవి.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదపాస్మయే.
దీర్ఘసుమంగళీ భవ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనపుర్వారుకబంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతః.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి తిరుపతిర్మమ. సుతే సకల కళ్యాణం వాజం యత్ర జాయతే పురుషత్వజం నిత్యం ప్రజాభిషణం మరో లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరస్యామో ఉదయస్థో జనార్దన.
గంధబలకృత్వాః గంధద్వారాధరా దర్శాం పుష్టాంగరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామేవ తత్వయే శ్రీం. గంధబలకృత్వాః
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీత మహాదేవీం తుభ్యం దాస్యామి శాంభవి.
సముఖశేఖరం దక్షాకపిలో కైకర్ణిక లంబోదరం చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతగణాధి వేషం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
సింహం భీషణం భద్రం వక్రణకాయ విద్మహే ఈష్టదంకుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఈష్టదంగుష్టాయ తన్నో నారసింహ ప్రచోదయాత్. లక్ష్మీ తారం దాతారం సర్వసంపదాం అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదామావహార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః.
రామచంద్రాయ సీతాయ పతయే నమః.
ఓం హనుమానంజనాసునుర్వాయు పుత్రో మహాబలః దృష్టిబలా సర్పింగాక్ష విక్రమణ ఉదవిక్రమ
వాయుపుత్రో మహాబలః రామేశ పౌరుషకా పింగాక్ష
సర్పంచ్, ఉప సర్పంచ్ గారు ఇద్దరు మంచిగా ముక్త కంఠంతో ఊరిని బాగా బాగుపడేయండి, మంచిగా చేయండి. వార్డ్ మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు అమ్మా.
Okay madam, stop.
కానీ అందరు సైలెంట్
కానీ
భాగంగా మొట్లపల్లి గ్రామ పంచాయతీలో జరిగినటువంటి ఎన్నికలలో మరి ఈరోజు పాలకవర్గం యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి మరి విచ్చేసినటువంటి మన గండ్ర జ్యోతి గారి ముఖ్య అతిథులుగా వచ్చేసారు.
సైలెంట్ సైలెంట్.
వారితో పాటు.
గణపతి కుంభవామహే కవీనాముపశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నో విసాదకం గం గణాధిపతి నమః.
కామయే కవిం కవీనాముపమశ్రవస్తవం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి.
రాం గణాధిపతి నమః.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా శ్రీరంగైర్వాగుంసస్తనుభిః విషేమ దేవహితాయుః స్వస్తిరక్షణో వృషశ్వాః వేద స్వస్తాయ సంశ్రేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
సావాహనం సచక్రైః పరివార సమేతం శ్రీః విఘ్న వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.
విఘ్న వినాయక స్వామి దేవతాభ్యో నమః.
వినాయక నమః.
ధ్యాయామి. ధ్యాయామి. హేమంత ఋతునాః పుష్యమాసః శుక్లపక్ష శుక్లపక్షమ్యాः విద్యా విద్యాధిమ్యాः.
హేమంత శుక్లపక్షే తదీయాం తదీయాం.